అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో రాత్రి పడుకున్న వెంటనే సుఖంగా నిద్రపోవాలంటే ఎలాంటి ఆహార ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా నిద్రలేమి సమస్య అంటే ఇన్సోమ్నియా అనేటువంటి సమస్య ఎందుకు కలుగుతుంది, ఆ యొక్క సమస్య కలిగినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, అలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనం క్షేమదాయకంగా ఎలాంటి ఔషధాలు తయారు చేసుకుని వాడుకొని లబ్ధి పొందవచ్చు మొదలగు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని మనం పడుకునేటప్పుడు తయారు చేసుకుని తాగడం వల్ల క్షేమదాయకంగా చక్కటి నిద్ర ఎలా మనం పొందవచ్చో తెలుసుకోబోతున్నాం. నిద్ర కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ కంటి నిండా నిద్రపోయేందుకు, ఒంటి నిండా ఆరోగ్యం పొందేందుకు ఇప్పుడు మనం ఈ యొక్క అరటి పళ్ళతో చాయ్ టీ తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలుగుతాయన్నమాట. బనానా చాయ్ బాగా నిదానంగా రాసుకోండి. బనానా టీ లేదా బనానా చాయ్. మనము చాయ్ ఎందుకు తాగుతాము? యాక్టివ్గా ఉండేందుకు. ముఖ్యంగా రాత్రిపూట తాగే తాగే పరిస్థితి ఎప్పుడు ఉంటుంది? సో నిద్ర రాకుండా ఉండేందుకు ఛాయ్ తాగుతుంటాం. ఏదన్నా పుస్తకాలు చదువుకోవాలన్నా, ఏదన్నా సినిమా చూడాలన్నా, మరొక ఏదన్నా కార్యక్రమం ఉండాలన్నా నిద్ర వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు సర్వసాధారణంగా రాత్రిపూట ఛాయ్ తాగుతుంటాం. మిగతా సందర్భాల్లో కూడా మరి యాక్టివ్గా ఉండేందుకు సర్వసాధారణంగా ఛాయ్ తాగుతుంటాం. ఇది నిద్ర వచ్చేందుకు ఇప్పుడు ఛాయ్ని మనం తెలుసుకోబోతున్నాం. That is banana chai. So ఎలా ఈ యొక్క ఛాయ్ టీని తయారు చేసుకోవాలంటే కేవలము అరటిపళ్ళు, ఒక్కటే ఒక అరటిపండు, అదేవిధంగా దాల్చిన చెక్క, ఈ రెండు పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి బనానా ఛాయ్ తయారు చేసుకుని చక్కటి నిద్ర మనం సొంతం చేసుకోవచ్చు. ఎలాగంటే రాత్రి పడుకునేటప్పుడు ఒక పాత్రలో ఈ విధంగా టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని అందులో ఒక్కటే ఒక బనానా, అంటే ఈ బనానా కూడా ఎంత మాగితే అంత మంచిదండి. కాబట్టి బాగా మాగినటువంటి బనానాను తీసుకొని, ఇక్కడ కొద్దిగా కచ్చగా ఉంది, బాగా మాగితే బాగుంటుంది అనమాట. సో ఈ బనానాకి ఇది కట్ చేయాలి, ఇది కట్ చేయాలి, ఇది కట్ చేయాలి, ఇది కట్ చేసేసి మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క బనానాను తీసుకొని నిలువుగా కట్ చేశారనమాట. నిలువుగా కట్ చేసి నాలుగు ముక్కలుగా తయారు చేసుకొని ఈ నాలుగు ముక్కలని టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళల్లో వేసేయాలన్నమాట. దీంతో పాటు దాల్చిన చెక్క, ఈ దాల్చిన చెక్క ఇంచుమించు ఒక మూడు నుంచి నాలుగు లేదా ఐదు గ్రాముల పద్ధతిలో ఈ యొక్క దాల్చిన చెక్క ముక్కను కూడా కచ్చపచ్చిగా నలగొట్టేసేసి అందులో వేసేయాలన్నమాట. ఈ విధంగా వేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద, బాగా గుర్తుపెట్టుకోండి, సన్న మంట మీద ఒక పది నిమిషాల సేపు మరిగించేసేసి ఆ విధంగా మరిగినటువంటి పదార్థాన్ని దించేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని వడగట్టేసేయాలన్నమాట. ఆ విధంగా వడగట్టడం వల్ల చాలా సువాసనాభరితమైనటువంటి ఆ యొక్క బనానా చాయ్ మనకి తయారవుతుంది అనమాట. ఆ విధంగా వడగట్టేసేసి పడుకునేటప్పుడు చాయ్ ఏ విధంగా తాగుతాము, కాఫీ టీలు ఏ విధంగా తాగుతాము, ఆ విధంగా సిప్ చేస్తూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తాగాలన్నమాట. ఈ విధంగా తాగడం వల్ల ఈ యొక్క ఔషధాల యొక్క ప్రభావం చేత, అంటే అరటిపండులో ఉన్నటువంటి ట్రిప్టోపాన్ అనేటువంటి ఔషధ ప్రభావం చేత, అదేవిధంగా దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినమాల్డిహైడ్ అనేటువంటి ఈ యొక్క ఔషధ ప్రభావం చేత మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి దోహదపడతాయి అన్నమాట. మరి ఎప్పుడైతే మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి మెదడులో బాగా ఉత్పత్తి అయ్యి అది సక్రమంగా పనిచేస్తుందో అప్పుడు మన నిద్ర సొంతం అవుతుంది అనమాట మనకి. సో ఈ పద్ధతిలో రాత్రిపూట రోజు ఒక్కసారి ఈ యొక్క బనానా చాయ్ని మనం తయారు చేసుకుని సేవించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అలా అని చెప్పేసి ఈ రోజుల్లో మరి చాలామంది నిద్ర మాత్రలకు అలవాటు పడిపోవడము, టానిక్స్ తాగడము, అవసరాన్ని బట్టి తప్పని పరిస్థితిలో కొంతమంది ఇంజెక్షన్స్ చేయించుకోవడం, ఇలా రకరకాలుగా తిప్పలు పడుతుంటారు. సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈ సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాల్లో చాలా వరకు నూటిలో తొంభై తొమ్మిది శాతం వరకు కూడా ఈ మన బాడీలో అవి పనిచేసి రిజల్ట్ వచ్చేదానికి కొద్దిగా టైం తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి దేహతత్వాన్ని బట్టి, శరీర ప్రకృతిని బట్టి, వ్యాధి యొక్క అవస్థను బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి ఈ యొక్క ఔషధం కూడా కొద్దిగా టైం టేకింగ్, అంటే తీసుకున్నటువంటి ఒక్కరోజే నిద్ర రాదు. కానీ చాలామంది ఒక్కరోజు తీసుకుని నాకు నిద్ర పట్టలేదు డాక్టర్ గారు ఇవన్నీ చెప్పారని అను అనుకుంటారు. కాబట్టి అందరి కోసం అని చెప్పేసి నేను ఈ విషయం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి శరీర తత్వాన్ని బట్టి అనేక రకాల కారణాలు బట్టి వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు కూడా టైం పట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఓపికగా వాడండి. ఇవన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మరి అందరూ వాడుకోవచ్చు, స్థూలకాయలు వాడుకోవచ్చు, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవచ్చు, కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మరి ఈ టీని వాడుకోవచ్చు. బనానాలో ఉన్నటువంటి ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ప్రభావం చేత మరి షుగర్ కూడా ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల పెరిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మరి అవసరాన్ని బట్టి హెచ్పిఏవన్సి ముఖ్యంగా ఆరు నుంచి ఏడు లోపల ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా వీళ్ళు క్షేమదాయకంగా వాడుకోవచ్చు అనమాట. లేదు ఏడు కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు అయితే మాత్రం డాక్టర్ గారి సలహా మేరకు వాడుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా క్షేమదాయకంగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ అరటిపండు అదేవిధంగా దాల్చిన చెక్కను ఉపయోగించి మంచి ఛాయ్ తయారు చేసుకుని వాడుకొని చక్కటి నిద్ర మనం సొంతం చేసుకోవచ్చు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.